ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన సాటి లేని గొప్ప నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు తన కృపను, ప్రభు తన మంచితనాన్ని, ప్రభు తన యొక్క కార్యములను మనందరి ఎడల కనుపరిచిన రీతిని బట్టి ప్రభువుకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చారు. కాబట్టి దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. సా కీర్తన ఇరవై తొమ్మిదవ కీర్తన పదవ వచనాన్ని మనం చదువుకుందాం. కీర్తన ఇరవై తొమ్మిదవ కీర్తన పదవ మాట.
యెహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడాయెను.
యెహోవా
యెహోవా నిత్యము రాజుగా
యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు.
ఆసీనుడై ఉన్నాడు.
దేవునికి స్తోత్రం. మొదటి పేతురు రెండవ అధ్యాయము పద్నాలుగో మాట.
రాజు అందరికిని అధిపతి అనియు నాయకులు దుర్మార్గులకు ప్రతిదండన చేయుటకును.
రాజు అందరికిని అధిపతి అనియు నాయకులు చాలండి. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రభు మనందరితో మాట్లాడబోతున్న అంశం ఏంటంటే, నీ రాజు ఏమై ఉన్నాడో నీవు తెలుసుకోబోతున్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు ఎటువంటి రాజు అయి ఉన్నాడో, రాజు అన్న మాటకు నిర్వచనంగా పేతురు చెప్తున్నాడు. ఆయన రాజు అనగా ఎవరంట? అధిపతి. చెప్పండి అందరు కూడా. మనం ఆరాధించే దేవుడికి ఒక పేరుంది కదా. ఈరోజు ఆయనకి ఎన్ని పేర్లు ఉన్నాయో, ఎటువంటి రాజు అయి ఉన్నాడో మనం ధ్యానించుకోబోతున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరందరూ మనం ఆరాధించే దేవుడు కింగ్ అయి ఉన్నాడు. ఏమై ఉన్నాడైనా చెప్పండి అందరు కూడా. కింగ్ అంటే దాని అర్థం ఆ అన్నిటిపైన ఆధిపత్యం కలిగినోడు, అన్నిటిపైన అధికారం కలిగినోడు, అన్నిటిపైన దేవునికి స్తోత్రం. ఆయనకేముంది? అధికారం ఉంది. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అన్నిటిని కూడా ఏలగానికి, అన్నిటిని కూడా పరిపాలించడానికి, అన్నిటిని కూడా చూసుకునే కెపాసిటీ కలిగిన వాడిని ఏమంటారు? రాజు అంటారు. నీకేం బా, నువ్వు రాజు అంటారు. దాని అర్థం ఏంటి? Praise the lord. అన్నిటిపైన ఏముంది ఆయనకు?
దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో మన దేవుడు ఎవరు? రాజై ఉన్నాడు. అందుకే దేవునికి స్తోత్రం. ఆ రోజుల్లో కొంతమంది యేసు ప్రభుని రాజుని చేయాలని పట్టుకోవాలని చూశారట. యేసు ప్రభు ప్రాంతం వదిలేసి వెళ్ళిపోయాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన రాజు అని ఎట్లా తెలుస్తుందంటే ఆయన నీటిని, గాలిని, తుఫానులను కదా ఏం చేశాడు? గద్దించాడు. ఎప్పుడైతే గద్దించాడో అవన్నీ నిమ్మలమైపోయినాయని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవునికి స్తోత్రం. రాజుకున్న కెపాసిటీ అదనమాట. దేవునామానికి మహిమ కలుగును గాక. కృప ఏంటంటే ఆ రాజుకు ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యం ఎవరో కాదు, మీరు నేనే. దేవునికి స్తోత్రం. ఈరోజు ఆ రాజ్యంలో మనం అందరం ఉన్నాం. హల్లెలూయా. మన వంశం ఏ వంశము చెప్పరు గట్టిగా? పక్కన వాళ్ళతో చెప్పండి, మీరు రాజుల వంశం అని. ఆ దేవునికి స్తోత్రం. పేదోళ్ళం సార్ అని అనొద్దు. ఆమేన్. మీరెవరు? యేసయ్య రక్తము చేత కొనబడిన ప్రతి ఒక్కడు దేవునికి స్తోత్రం రాజవంశానికి చెందినవాడు. హల్లెలూయా. రాజై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. రాజు అంటే దేవునికి స్తోత్రం, ఆ పగటి వేషగాలు వేసుకొని తిరుగుతుంటారు చూడు, ఏందది? కిరీటం కదా. కిరీటం కత్తి సైడ్లో పెట్టుకొని తిరుగుతూ అబ్బా రాజు వచ్చిండ్రా అంటారు. దేవునికి స్తోత్రం. సో అది కాదు ఇక్కడ. రాజు అనగా పేతురు ఏమంటాడు అక్కడ?
రా అధిపతి అనియు.
రాజు అందరికీ అధిపతి అని చెప్పండి. అధిపతి అనండి అందరు కూడా, అధిపతి అనండి అందరు కూడా. మన కిరీటాలు లేవు, మన కిరీటం యేసు ప్రభు భూమి మీద ఉన్నంత వరకు. ఆమేన్. భూమి మీద ఉన్నంత వరకు మనకు కిరీటం యేసు ప్రభు. అందరూ ఆమేన్ చెప్పండి. పరలోక రాజ్యానికి చేరుకున్నాక అక్కడ కిరీటాలు దేవుడు మనకు దయచేస్తాడు. అక్కడ అతిశయ కిరీటాలు, మహిమ కిరీటం, ఇటువంటి కిరీటాలు అన్ని కూడా మన కోసం అక్కడ దాచిపెట్టినాడు ఆయన. మనము ఆ దేనికోసం పరుగులు తీయాలంటే కిరీటాల కోసమే. పౌలు అదే అంటాడు కదా, వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు నేను వేగిర పడుతున్నాను. ఎందుకంటే ముందు నాకేం పెట్టాడు దేవుడు? ఒక కిరీటం. ఆ కిరీటం పేరేం పేరు? వాడబారని కిరీటం. ఆ కిరీటం కోసం నేను పరిగెడుతున్నాను అంటాడు. సో రాజులు దేనికోసం పరిగెడతారు? కిరీటాల కోసం. సో రాజవంశంలో ఉన్న వాళ్ళందరూ దేనికోసం పరిగెట్టాలా? కిరీటం కోసం. దేవునికి స్తోత్రం. సో మీరు అందరు ఏ వంశానికి చెందిన వాళ్ళు? ఆమేన్. అయితే రాజవంశానికి చెందిన మనం అందరం కూడా మన రాజు, నీ రాజు ఏమై ఉన్నాడో నువ్వు తెలుసుకొని ఉండాలి. అది ప్రాముఖ్యమైన విషయం. దేవునామానికి మహిమ కలంగాక. మీరు శరీర సంబంధంగా చూడొద్దు, ఈ నేత్రాలతో చూడొద్దు, ఈ వాక్యం అర్థం కాదు మీకు. దేవునికి స్తోత్రం. రాజుల వంశం అన్నా కూడా అంత ఎక్సైటెడ్ రావు లోపలికి. ఎందుకంటే శరీరంగా ఆలోచిస్తాం, మన కిరీటం లేదే, మన కత్తి లేదే, మన గుర్రం లేదే, మనకు అది లేదే, ఇది లేదే అని. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మన రాజ్యం ఈ సంబంధమైనది కాదు, మన రాజ్యం పర సంబంధమైన రాజ్యం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ రాజ్యం గురించిన ఆలోచన మనకు ఉండాలా.
అందుకే యేసు ప్రభు ఏమన్నాడు? పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, కాబట్టి మీరు మారు మనసు పొందండి అన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి పరలోక రాజ్యం మన కోసం ఒక రాజ్యం ఉందండి. ఆ రాజ్యంలో మనం అందరం ఎవరో తెలుసా? రాజులమై ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగుగాక. దేవునికి స్తోత్రం. తల్లిదండ్రులు పిల్లలకు కొన్నిసార్లు ఏం చేస్తుంటారంటే ఒకే రకమైన చొక్కా కుట్టిస్తారు, ఒకే రకమైన గౌను కుట్టిస్తారు కదా, ఒకే రకమైన. ఎందుకు? వాళ్ళలో ఏ తేడా ఉండకుండా చేయాలని కదా, భేదాభిప్రాయాలు ఉండకుండా చేయాలని, వాళ్ళను ఒకే రీతిగా ప్రేమిస్తున్నట్టు సమానత్వాన్ని చూపిస్తూ తల్లిదండ్రులు శరీర సంబంధమైన వాళ్ళు ఇటువంటి ఆలోచిస్తే, పర సంబంధమైన దేవుడు ఏం చేశాడు తెలుసా? మనందరి కూడా ఒకే మహిమతో నింపాడు. దేవుని బిడ్డలారా, ఒకే రక్తం క్రిందికి తీసుకొని వచ్చాడు, ఒకే విశ్వాసంలోకి మనం తీసుకొని వచ్చాడు ఈరోజు. దేవునికి స్తోత్రం. మనము చర్చ్ పేర్లు వేరే ఉంటాయి, డినామినేషన్లు అనుకుంటాం, అవి అనుకుంటాం, ఇవి అనుకుంటాం, అందరు. కానీ ఒక విషయం ఏంటంటే అందరం కూడా ఈ వాక్యం కిందికి రావాల్సిన వాళ్ళమే. దేవునికి స్తోత్రం. అందరు కూడా యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేయాల్సిన వాళ్ళమే. దేవునికి స్తోత్రం. కాబట్టి మనము మన రాజు ఏమై ఉన్నాడో ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. చూడండి, కీర్తన ఇరవై నాలుగవ కీర్తన ఏడవ మాట, సామ్స్ ట్వంటీ ఫోర్ సెవెన్, ఇరవై నాలుగవ కీర్తన ఏడవ మాట.
గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి,
గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించునట్లు ఆ ఆ
మహిమగల రాజు ప్రవేశించునట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి.
దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము ఆరాధిస్తున్నవాడు, మనం పూజిస్తున్నవాడు, మనం ఏ రాజ్యానికి సంబంధించిన వారమో ఆ రాజు ఏమై ఉన్నారంటే, నీ రాజు ఏమై ఉన్నాడంటే మొట్టమొదటిగా ఆయన మహిమగల రాజు అయి ఉన్నాడు. ఏ రాజు అయినా is a glorious king, మహిమ కలిగిన రాజు. గుమ్మములారా మీ తలలను పైకెత్తుకొనుడి, మహిమ కలిగిన రాజు మీలో ప్రవేశిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో మొట్టమొదటిగా మన రాజు ఏమై ఉన్నాడు తెలుసా? మహిమ కలిగిన రాజు అయి ఉన్నాడు. మహిమ అన్న మాటకు అర్థం ఏంటంటే గుడ్నెస్, మంచితనము. మహిమ అంటే కొంతమంది తెలియక అదన్నా తెల్లగా పొగ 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 కనిపించిందంట, అదే మహిమ అంట, పొగ. సో తెల్ల పొగలు కాదన్న ఇక్కడ. దేవునికి స్తోత్రం. మహిమ అంటే మంచితనం. మన రాజు ఏమై ఉన్నాడు? మంచివాడై ఉన్నాడు. చెప్పండి అందరు కూడా, ఆయన కృపయే మనకు మంచితనం, ఆయన ప్రేమయే మంచితనం, ఆయన క్షమాపణనే మంచితనం.
ప్రేమ అంటే మామూలు ప్రేమ కాదు. ఆయన అంటాడు, మొదట మీరు నన్ను ప్రేమించలేదు కానీ నేనే మిమ్మల్ని ప్రేమించాను అన్నాడు. అది మంచితనం. ఆమేన్. మనం ఇంకనూ పాపులమై ఉండగానే ఆయన మనల్ని ఏం చేశాడు? ప్రేమించాడు. ఇంకా మనం చచ్చిన వారమై ఉన్నప్పుడే ఆయన మన కోసము ప్రాణం పెట్టేశాడు. దేవునికి స్తోత్రం. ఇదంతా ఆయన మంచితనం. నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయను అన్నాడు. అదే ఆయన మంచితనం. దేవునికి స్తోత్రం. క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడట ఆయన. హల్లెలూయా. నువ్వు ఎటువంటి పాపివైనా సరే, ఎటువంటి దుర్మార్గుడమైనా సరే, ఎటువంటి భయంకరస్తుడమైనా సరే, ఎటువంటి వాడవైనా సరే, మీకు ఒక మాట చెప్తున్నాను, ఆయన కార్చిన ఒక్క రక్తపు బొట్టు చాలు నిన్ను కడిగి పవిత్రులుగా చేయడానికి. అంత మంచివాడైనా చేర్చుకునే తత్వం కలిగిన వాడు, మెడపట్టి గెంతే తత్వం కాదు, గాయాలను కట్టువాడు. ఆమేన్, హల్లెలూయా. నీ పాపాలు, నా పాపాలు, నీ శాపాలు, నా శాపాలు, నీ రోగాలు, నా రోగాలు, నీ అపజయాలు, నా అపజయాలు అన్ని కూడా తన భుజము మీద వేసుకొని, తన వీపు మీద వేసుకొని భూమికి ఆకాశానికి మధ్యలో మన కోసము ఏమయ్యాడు? వేలాడి మరణించి కదా, తన ప్రేమనంతా వెల్లడిపరచాడు, తన రక్తమంతా కార్చాడు, చిందించాడు. అది ఆయన మంచితనమై ఉన్నది. ఇవన్నీ రోజు తలపోసుకోవాలా. అయ్యా నువ్వు ఎంత మంచోనువయ్యా, ఎంతో మంది నాయన ఈరోజు కష్టపడుతున్నారు కానీ కడుపు నిండా తినలేకపోతున్నారు, నువ్వు నాకు సెలవిచ్చావయ్యా ఆహారం తినడానికి, నీ మంచితనాన్ని బట్టి నీకు వందనాలని చెప్పాలి కదా. సో నీ రాజు ఎవరు? మహిమ కలిగిన రాజు అయి ఉన్నాడు. అంటే మంచివాడు. అందుకంటాడు, గుమ్మంలారా మీ తలలు పైకెత్తండి. ఎక్కడ తలలు దించుకొని ఉన్నారో ప్రభు అంటున్నారు, మీ తలలు పైకెత్తుకుంటే ఆ మంచివాడు, మహిమ కలిగిన వాడు నీలో ప్రవేశిస్తాడు. He will come inside of you. Amen, hallelujah. అందుకే యోహాను పదైదులో అంటాడు కదా, ఏమంటాడు చూడండి అక్కడ, నాయందు మీరును మీయందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీరు బహుగా ఫలిస్తారు. అంటే ఆయన మనలోకి రావాలా, మనము ఆయనలోకి వెళ్ళాలా. అప్పుడు ఏమవుతుంది? మనము బహుగా ఫలించడం ప్రారంభిస్తాం. ఎందుకంటే ఆయన మంచివాడై ఉన్నాడు కాబట్టి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీ రాజు ఏమై ఉన్నాడు? మహిమ కలిగిన రాజు. మహిమ అంటే మంచితనం. దేవునామానికి మహిమ కలుగును గాక. ఒక వ్యభిచారంలో పట్టబడిన ఒక ఆమెను తీసుకొని వచ్చారు యేసు ప్రభు దగ్గరికి.
పట్టుకొని వచ్చి యేసు ప్రభు ముందు నిలబెట్టి తీర్పు తీర్చమన్నారు ఆమె మీద, ఆమె గురించి కదా. మా ధర్మశాస్త్రం అయితే రాళ్ళతో కొట్టి చంపాలంటుంది, మరి మీ శాస్త్రం ఏం చెప్తుందయ్యా అన్నారు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు ఆమె వైపు, వారి వైపు చూచి ఏమన్నారు తెలుసా? మీలో పాపము లేని వారు మొట్టమొదటిగా ఆమె మీద రాయేయండి అన్నాడు. అప్పుడు ఏమయ్యారట? చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఎవ్వరు కూడా అక్కడ నిలబడకుండా ఎంత ఆవేశంగా వచ్చారో అంత ఆలోచిస్తూ వెనక్కి వెళ్ళిపోయారు. గిల్టీనెస్తో ఎంత స్పీడ్గా వచ్చారో అంతే స్పీడ్గా వెనక్కి వెళ్ళిపోయారు. చివరిగా మిగిలింది ఎవరంటే పరిశుద్ధుడు, పాపి. ఆమేన్. యేసు ప్రభు మిలిగా మిగిలాడు. ఆ పాపంలో ఉన్న ఆ స్త్రీ, పట్టబడిన ఆమె నిలబడింది అక్కడ. అయితే ఆమె వైపు చూచి అన్నాడు, చిపా పాపిష్టి దానా అని అనలే. ఏమన్నాడు? అమ్మా అన్నాడు. ఆ పలుకుకే మొత్తం ఆ బిడ్డ అటు ఇటు అయిపోయింటుంది. నన్ను అమ్మ అనేటోళ్ళు ఉన్నారా ప్రపంచంలో? నా వైపు పిచ్చి పిచ్చి చూపులు చూసేవాళ్ళు, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించేవాళ్ళు, పిచ్చి పిచ్చిగా ఉండేవాళ్ళు, ఇటువంటి నా జీవితానికి అమ్మ అని ఇంత ప్రేమతో పలక అంటే పలకరింపులో కూడా మంచితనం ఉంది యేసయ్యలో. అందుకే నా కుమారుడా అంటాడు. నా కుమారుడా, బా ఏం మాట అది. Because he's a loving God, మంచితనం కలిగినోడు. ఆమేన్. దయ్యాలు అట్లా పిలువవు. రే అంటే ఒరే అంటే దానికి మర్యాద లేవు. ఈయన ప్రే మంచితనం కలిగిన వాడు. దేవునికి స్తోత్రం కదమ్మా. ఎవరు నిన్ను శిక్షించలేదా అంటే లేదయ్యా, నేను కూడా నిన్ను శిక్షించను. నువ్వు ఏం చేస్తావంటే సమాధాన గంధాలవై వెళ్ళు. అయితే ఒకటి, ఇక మీదట నువ్వు పాపం చేయొద్దు. అది ఆయన కోరుకున్నది. మన దగ్గర కోరుకున్నది ఏంటి? నువ్వు ఆయన దగ్గరకు వచ్చి ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించయ్యా, మీ రక్తంతో కడగంటే వెంటనే కడిగేస్తాడు, వెంటనే శుద్ధీకరిస్తాడు. ఆయన మహిమ కలిగిన రాజు. ఆయన కోరిక అంటే ఏంటంటే మళ్ళా నువ్వు ఆ బురదలో పడొద్దు అంటాడు, మళ్ళీ దాని జోలికి పోవద్దు అంటాడు. మళ్ళీ మళ్ళీ దేవునికి స్తోత్రం, కడుక్కోవడం మళ్ళీ పోవడం, కడుక్కోవడం మళ్ళీ పోవడం, అట్లా ఉండొద్దు, దానికి ఫైనల్ ఉండాలంటాడు ఆయన. అందుకే ఆయన మంచి దేవుడు అయి ఉన్నాడు, ఆయన మంచి రాజు అయి ఉన్నాడు. నీ దేవుడు ఎవరు? నీ నీ రాజు ఏమై ఉన్నారు? మహిమ కలిగిన రాజు అయి ఉన్నారు. చెప్పండి, ఏమై ఉన్నారు? మహిమ కలిగిన రాజు మొట్టమొదటిగా. రెండవదిగా చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము మొదటి రెండు వచనాలు.
రాజులను సంహారము చేసి
రాజులను సంహారము చేసి
తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకొని అతనిని ఆశీర్వదించెను, ఎవనికి అబ్రహాము అన్నిటిలో పదియవ వంతు ఇచ్చెను, ఆ షాలేము రాజును
ఉమ్ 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 ఆ షాలేము రాజును మహోన్నతుడగు
మహోన్నతుడగు దేవుని యాజకుడునైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగానున్నాడు.
ఉమ్ ఉమ్ ఆ ఆ ఆ ఆ ఉమ్
అతని పేరుకు మొదట నీతికి రాజనియు తరువాత సమాధానపు రాజనియు అర్థమిచ్చునట్టి.
Praise God. దేవునామానికి మహిమ కలుగును గాక. రెండవదిగా నీ రాజు ఏమై ఉన్నారంటే షాలేము రాజు అయి ఉన్నాడు ఆయన. ఏం రాజు అయినా? షాలేము రాజు. షాలేము రాజు అన్న మాటకు అర్థం ఏంటంటే నీతికి రాజని, సమాధానమునకు రాజని అర్థమిస్తుంది. కాబట్టి రెండవదిగా మనం ఆరాధించే దేవుడు ఎట్టి రాజు అయి ఉన్నాడు? నీతికి రాజు అయి ఉన్నాడు, సమాధానానికి రాజు అయి ఉన్నాడు. చెప్పండి, దేనికి రాజు అయి ఉన్నాడైనా? నీతికి రాజు, సమాధానానికి రాజు. కాబట్టి ఇప్పుడు మనము ఆయన రాజ్య సంబంధులము, ఆయన రాజు, ఆయన రాజ్యంలోనో మనం రాజులము అని చెప్పబడుతున్నాము కదా. ఇప్పుడు మనలో కూడా ఏం కనబడాలా? నీతి కనబడాలా. రెండవదిగా సమాధానము కనబడాలి. దేవునికి స్తోత్రం. మన ప్రభువులో ఉన్న గొప్పతనమే అది. మనం ఆరాధిస్తున్న వాడు ఆయన నీతి గలవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన సమాధాన పరచువాడై ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మనం ఎట్లుండాలా? ఆయన రాజ్యంలో ఉన్న మనము నీతిగా జీవించడం నేర్చుకోవాలి, నీతిగా ప్రవర్తించడం నేర్చుకోవాలి. ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా అట్టి వారముగా జీవించడం నేర్చుకోవాలి. దేవునామానికి మహిమ కలుగునుగాక. ప్రభు అంటారు, నీ కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తావు అన్నాడు. నీ లంచాన్ని నువ్వు అనుభవిస్తావు అనలే. ఆమేన్, హల్లెలూయా. నడ్డి ఇరగ్గొట్టి వడ్డీ వసూలు చేసి తెచ్చుకున్న దాన్ని నువ్వు అనుభవిస్తావు అని అనలే. ఏమంటాడు? నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు అన్నాడు. ఎప్పుడు? నువ్వు నీతిగా ప్రవర్తిస్తున్నప్పుడు. దేవుని నామానికి మహిమ కలగాక. నీతిగా బ్రతకడం మనం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. అయితే ఒక మాట, నీతిమంతులకి కలుగు ఆపదలు అనేకాలు అన్నాడు. మనకే మనకే వస్తాయి. కాబట్టి మనకు రాకుంటే, నీకు ఆపదలు రాలేదంటే నువ్వు నీతిగా లేవని అర్థం. ఏమే? హల్లెలూయా. వస్తున్నాయి అంటే నువ్వు కరెక్ట్ ట్రాక్లో ఉన్నావని అర్థం. కాబట్టి ప్రియ సంగమా, నీతికి సమాధానమునకు ఆయన ఏమై ఉన్నాడు? రాజు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఏలేవాడై ఉన్నాడు. కాబట్టి సమాధానం అంట ఎప్పుడు కూడా మన హృదయమునకు తలంపులకు కావలిగా ఉండాలని వాక్యం చెప్తుంది.
ఎంతమంది సమాధానంగా బ్రతకాలనుకుంటున్నారు? Praise the Lord. అందరు కోరుకునేది అది. ఎవరైనా ఉంటారు అసమాధానంగా ఉండడానికి? మీరు కూడా భలే ఎత్తుతారు కానీ. హల్లెలూయా. సరే, సమాధానంగా ఉండాలంటే వాక్యం ఏం చెప్తుందంటే ఫిలిప్పీ నాలుగు నాలుగు ఐదు ఆరు వచనాలలో మనం చూస్తే దేని గురించి చింతించొద్దు అంటాడు. ఫస్ట్ ఏమంటాడు? దేని గురించి చింతించొద్దు, ప్రతి విషయంలో ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలను దేవునికి తెలియచేయండి. అప్పుడు సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానము మీ యొక్క హృదయముకు మీ యొక్క తలంపులకు కావలిగా ఉంటుంది అంటాడు. వా, దేవునికి స్తోత్రం. ఆమేన్. ఇప్పుడు రాజు ఎక్కడున్నాడు? Where is king? ఎక్కడున్నాడు రాజు? ఇచ్చారా లేదా? హృదయం దాచిపెట్టుకున్నారా మీరు? హృదయంలో పెట్టుకున్నట్టు లేదు ఇది. ఆమేన్. హృదయములో రాజు ఉన్నాడంటే నీ హృదయంలో ఏముండాలా? ఆమేన్. మనసులో ఏముండాలా? సమాధానం. ఈ సమాధానం డిస్టర్బ్ అయ్యే డిస్టర్బ్ చేసేది ఒకటే ఒకటి, నీ నీతిని డిస్టర్బ్ చేసేది ఒకటే ఒకటి, నీ చింత. సో చింతించుట ద్వారా మనం ఏమి చేయలేం. అందుకే యేసుప్రభు కొండ మీద ప్రసంగంలో ఫస్ట్ చెప్పిన మాటనే అది, రేపటి గురించి మీరు చింతించొద్దు. ఏమి తిందామా, ఏమి త్రాగుదామా, ఏమి ధరించుకుందామా అని వీటి గురించి ఏం చేద్దన్నాడు? మీ ప్రాణం గురించి ఏం చేద్దన్నాడు? మళ్ళీ ఏమంటాడు తెలుసా? ఒకసారి ఆ కళ్ళు ఎత్తి అట్లా చూడండి, ఆకాశపు పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, పంట కూర్చుకొనవు, కానీ వాటికి ఏమిచ్చాడు దేవుడు? వాటికంటే మీరు బహు శ్రేష్ఠులు, బహుశ్రేష్ఠులు అని చెప్పండి. సో ఇప్పుడు మనం మెయింటైన్ చేయాల్సింది ఏంటి? సమాధానం. అసమాధానం మనకు వస్తుంటది. ఎక్కడ చూసినా కూడా అసమాధానంతో కూడిన ప్రపంచంలో మనం ఉన్నాం. కానీ సమాధానంగా మనం బ్రతకడం నేర్చుకోవాలి. హల్లెలూయా. చెయ్యని దానికి అనవసరంగా తీసుకుపోయి ఒక దగ్గర పెడతారు. ఆ చుట్టూ ఏముంటాయి తెలుసు? అన్ని సింహాలే ఉంటాయి, అన్ని చీల్చే సింహాలు ఉంటాయి మన మధ్యలో. మనం చీల్చేస్తారేమో అన్న ఫీలింగ్ వస్తుంది మనకు. అయితే వాటి మధ్యలో కూడా నీకు సమాధానాన్ని ఇచ్చి దేవుడు నిలబెడతాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడు నీవు ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞతాపూర్వకంగా నీ విన్నపాలు దేవునికి తెలియజేయాలి. ఆమేన్. నీ దేవుడు ఎవరో తెలుసా? నీతికి రాజై ఉన్నాడు ఆయన. నీ దేవుడు ఎవరో తెలుసా? సమాధానమునకు రాజై ఉన్నాడు ఆయన. కాబట్టి అటువంటి ఆయన నీ హృదయంలో ఉన్నాడు, అది మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం. మూడవదిగా చూడండి, నీ రాజు ఏమై ఉన్నాడంటే మలాకి ఒకటవ అధ్యాయం పద్నాలుగో వచనం. మలాకి పాత నిబంధనలో చివరి పుస్తకం మలాకి ఒకటి పద్నాలుగు.
నేను ఘనమైన మహారాజునై ఉన్నాను, అన్యజనులలో నా నామము భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆమేన్. ఆయన ఇంట్రడక్షన్ ఆయనే చేసుకుంటున్నాడు. ఏమంటున్నాడు ఆయన? ఏమంటున్నాడు? ఎటువంటి రాజు అంటే ఆయన ఘనమైన మహారాజు అనండి. అందుకే మనం పాడుకుంటుంటాం, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు. ఆమేన్, హల్లెలూయా. ఆ ఘనమైన కార్యాలు చేయడానికి కారణం ఏంటి? ఆయన ఘనమైన మహారాజు అయి ఉన్నాడు. మహా అంటే ఇంకా ఆయనకు మించినోడు లేడని అర్థం. ఆమేన్. ఎటువంటి దేవుడు, ఎటువంటి రాజమ్మని రాజు? ఘనమైన. దేవునికి స్తోత్రం. అందుకే ఘనమైన కార్యాలు నీ జీవితంలో చేయాలని ఇష్టపడుతున్నాడు. ఆమేన్. తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారని వాక్యం సెలవిచ్చినట్లు నీ ద్వారా దేవుడు ఘనమైన కార్యాలు చేయాలని ఎందుకు ఇష్టపడతాడంటే ఆయన ఘనమైన మహారాజు కాబట్టి. సీదా సాదావాడు కాదు. He's not an ordinary king. ఆమేన్. ఐదు నెలల ఐదు సంవత్సరాలకు ఉండే రాజు కాదు ఈయన. దేవునికి స్తోత్రం. ఈయన నిత్యమున్న రాజు. ఈయన ఈ రాజులో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయన ఘనమైన మహారాజు అయి ఉన్నాడు. ఘనమైన కార్యాలు చేసేవాడై ఉన్నాడు ఆయన. ఆమేన్. ఎంత సింపుల్గా మోషేకు చెప్పాడంటే, నువ్వు వెళ్ళేసి చెరలో ఉన్న నా ఇశ్రాయేలు ప్రజల్ని తీసుకొని వచ్చేసి బయటికి అన్నాడు. దేవునికి స్తోత్రం. పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వాళ్ళు నడిపిస్తాను కాబట్టి పోయి మోషే పిలుచుకురా పో అని చెప్పాడు. సింపుల్గా మోషే అంటాడు, నీవు చెప్పినంత సులువు కాదు నాయనా. నంబర్ వన్, నేను వెళ్ళాలని నాకు ఆశ అయితే లేదు, కానీ ఒకవేళ నేను వెళ్ళాను అనుకో, అక్కడ వాళ్ళు అడుగుతారు ఏమని, ఎవరే నేను పంపించారు అంటే నేను ఏమని చెప్పాలా, నీ పేరేం పేరు అన్నాడు ఫస్ట్. ఆమేన్. అప్పుడు ప్రభు అంటారు, నేను ఉన్నవాడను అనువాడనని చెప్పుపో అన్నాడు. దేవునికి స్తోత్రం. ఉన్నవాడు అనువాడు. ఇది ఎక్కడ నిన్నారా పేరు? అదే మరి ఘనమైన పేరు. దేవునికి స్తోత్రం. ఆయన మన మధ్యలో ఉన్నాడు, మన మధ్యలో అంటున్నాడు. కాబట్టి ఎక్కడ చూసినా ఆయన ఉన్నవాడుగా అనువాడుగా ఉంటాడు. హల్లెలూయా, ఆమేన్. దాని తర్వాత అంటాడు, మాట మాంద్యం కలిగిన ఉన్నాయా, నా వల్ల కాదయ్యా అని అన్ని ఏవేవో సాకులు చెప్పాడు. కానీ చివరికి ఏం చేశాడు? మాటకు లోబడి ఐగుప్తులు అడుగు పెట్టాడు. ఐగుప్తులు అడుగు పెట్టిన మరుక్షణాన్ని దేవుడు కార్యాలు చేయడం ప్రారంభించాడు. వెళ్ళేటప్పుడు ఏమన్నాడు తెలుసా? ఐగుప్తులకు వెళ్ళేటప్పుడు ఆమేన్, నీ చేతిలో ఏముంది అన్నాడు. ఏముంది మోషే చేతిలో? ఒక చిన్న కర్ర, రాడ్. ఏమన్నాడు? దాన్ని పడే అన్నాడు. కింద పడేశాడు. దేవునికి స్తోత్రం. ఏమైంది?
అద్భుతం ఏంటంటే ఇప్పుడు ఏమన్నాడు నెక్స్ట్? పామైంది జరుగు జరుగు పోతుంది అన్నాడా? ఏమన్నాడు? అదే పాముని ఎత్తమన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది ఘనమైన కార్యం, అది ఎవరి వలన జరగని కార్యం అది. అక్కడ ఐగుప్తులో కొంతమంది మాంత్రికులు ఉన్నారు, వాళ్ళు అనుకున్నారు అదే మోషే ఎవరు ఫారో నవ్వాడు, దీంతో మా వాళ్ళు ఇంకా బ్లాక్ మెజిషియన్స్ ఉన్నారు రా బాబు ఇక్కడ అనే చేయండి రా మీరు అనగానే వాళ్ళు కర్రలు బలగానే ఏమైంది? పాములైనే. మోషే కొంచెం అటు ఇటు అంటాడు, ఏమరా ఆ దేవుడు నన్ను పంపించాడు, కర్ర పామైంది కానీ ఇక్కడ వీలు పడేసిన పామైంది, రే సేమ్ టు సేమ్ కనబడుతుంది, ఇక్కడ ఎవరిలో శక్తి ఉంది, దేంట్లో శక్తి ఉంది అని ఆలోచించే లోపల మోషే కర్ర ఈ పాములన్నింటిని మింగి పడేసిందట. దేవునికి స్తోత్రం. కొట్టగట్టుగా చెప్పండి. Praise the Lord. Hallelujah. Amen. నువ్వు కేకేయాల విజయముతో. సైతాన్ గాడు భయపడి కేకేస్తాడు వాడు. ఈ దయ్యాలు పట్టిన వాళ్ళు ఎందుకు భయపడేస్తారు కేకలు అంటే వాళ్ళకి భయ భయం భయం అనేది ఒక దయ్యం. ఆమేన్. మన దేవుడు ఎవరు తెలుసా? ఘనమైన దేవుడు. యోర్దాను నదికి దగ్గర పోయి అట్లా కొట్టాడంట. కొడితే ఏమైంది? ఆ నీళ్ళంతా కూడా లాస్ట్లో రాజుగారు మరిచెంబులో పెట్టుకున్న నీళ్లు తాగుదామన్న నీళ్లు కూడా ఎర్రగానైనాయట. ఐగుప్తు అంతా కూడా నింపేశాడు కంపుతో, కప్పుల కంప, కప్పుల కప్ కప్పు కంపులు. దేవునికి స్తోత్రం. పేన్లు కదా, ధూళి, ఓమ్మో మామూలుగా లేదు ఇక్కడ. ఐగుప్తు అంతా కూడా ఏమైపోయింది? చీకటి, గాఢాంధకారం. అది మనిషి మనిషి కనబడతలేడు. అయితే విషయ విషయం ఏంటో తెలుసా? ఈ ఘనమైన మహారాజు చేసే పని ఏంటంటే ఐగుప్తుల గుడారాలు, ఆ ఇండ్లంతా కూడా చీకటి ఉంది, కానీ ఇశ్రాయేలుల గుడారంలో వెలుగు కనబడతా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఈ లోకమునకు ఆయన వెలుగై ఉన్నాడు కాబట్టి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఘనమైన కార్యములు చేసే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. భయంకరమైన తెగుళ్ళు రప్పించాడు. చివరిగా రాజుగారు ఓడిపోయి పంపించేశాడు. నాలుగు రోజుల తర్వాత రాజుకు ఆలోచన వచ్చింది, టీ అంటే ఎవడిస్తలేడు, కాఫీ అంటే ఎవరు లేరు. ఆమె భార్య ఏమంటది తెలుసా? ఆ ఇస్రాయేల్ లేడు ఇవ్వడానికి, ఇస్రాయేల్ లేదు, హెబ్రీ స్త్రీ లేదు కాఫీ చేసి ఇవ్వడానికి. అంటే అబ్బా అవును కదా, వీళ్ళంతా పోయినారు కదా, నాలుగు రోజులు ఏంది వస్తామన్నారు రాలేదేంది అని చెప్పి వాళ్ళ కథ ఏందో చెప్దామని వాడు రథాలు గిదాలు తీసుకొని అందరిని తీసుకొని ఓ పోయినాడు. పోయి చూస్తే వాళ్ళు అక్కడ ఎర్రన్యంలో కనబడ్డారు. ఎర్ర సముద్రం ముందు కనబడితే అప్పుడు అనుకున్నాడు, చిక్కినారా వీళ్ళంతా కూడా, ఇంకా ఎక్కడ పోతారు చూద్దాము, ఇది చెరువు కాదు చిన్న నది కాదు దాటడానికి, సముద్రం ముందే తెచ్చిపెట్టాడు, ఇలా పని అయిపోయింది అని ఫారో చాలా హాహాహా నవ్వుకున్నాడు. వాడు లోపల లోపల ఆనందించాడు. అప్పుడు మోషే అటువైపు చూచి కర్ర చాచాడు. కర్ర చాచితే ఎక్కడి నుంచి వచ్చిందో గాలి. ఏ గాలి అంట? ఏ గాలి? ఆ బలమైన గాలి అనండి అందరు కూడా.
ఒక్కసారి సముద్రం మీదకి రాగానే అది వాళ్ళ కండ్ల ఎదుటనే రెండుగా చీలిపోయింది. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. నా పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీరు ఎటువంటి రాజు అయి ఉన్నారో మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలయ్యా. యేసయ్యా, మీరు మహిమగల రాజు అయి ఉన్నారయ్యా. నీవు షాలేము రాజువై ఉన్నావయ్యా, అనగా నీతికి సమాధానమునకు రాజు అయి ఉన్నావు. నీవు ఘనమైన మహారాజువై ఉన్నావు తండ్రి. నీవు సాత్వికుడవైన రాజువై ఉన్నావు ప్రభా. నీవు యూదులకు రాజువై ఉన్నావు తండ్రి. అంతేకాదయ్యా, ప్రకటన పంతొమ్మిది పదహారు, నీవు రాజులకే రాజువై ఉన్నావు ప్రభువా. అట్టి గొప్ప రాజును నేను మేము కలిగి ఉన్నందుకు మేము ధన్యులము ప్రభువా. నాయనా, మీ యొక్క రాజ్యంలో మేము వారసులమైనందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. వారసులమైన మేము ప్రతి దానిని స్వాధీనపరుచుకుంటూ ముందుకు దూసుకొని వెళ్ళిపోయే కృప మాకు దయచేయండి అయ్యా. ప్రతి దానిపైన అధికారము తీసుకోవడానికి, ప్రతి దాని మీద నైనా అధికారముతో ముందుకు సాగడానికి మీ కృప మాకు దయచేయండి అయ్యా. నైనా మీకే వందనాలు. విత్తబడిన మాట మందరు హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. Praise God. Hallelujah.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.